మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1823 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని జంగా నవీన్ రెడ్డి గారు, బోళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1804 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని సజ్జా శ్రీరేఖ గారు, పైడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని కొండవీటి కృష్ణకిషోర్ గారు, శ్రీకాకుళం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 1788 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని డొక్కు నాగమల్లేశ్వరరావు గారు, ఐనపూర్ వారి జత 1785 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని మీర్జా గులాం హసాన్ హుసేన్ గారు, అలీనాకిపాలెం వారి జత 1701 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని గోపిశెట్టి గోపీనాయుడు గారు, కొండపాడు వారి జత 1627 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని గొట్టిపాటి సురేష్ కుమార్ గారు, చినఓగిరాల, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1527 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 8 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పాలడుగు మల్లికార్జునరావు గారు, సన్నాఫ్ లక్ష్మీనారాయణ గారు, చినఓగిరాల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వీకరించవలసిందిగా వల్లభనేని రత్నాకర్ గారు, మద్దూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1823 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కొల్లూరి ధర్మారావు గారు, చినఓగిరాల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జంగా నవీన్ రెడ్డి గారు, బోళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. రావాలండి మీరు. శ్రీనివాసరావు గారు పైకి వెళ్ళండి. రవిరెడ్డి గారు పైకి వెళ్ళండి. మూడవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని లింగమనేని రవీంద్ర బాలాజీ గారు, చినఓగిరాల వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సజ్జా శ్రీరేఖ గారు, పైడికొండలపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా. ఎవరు పట్టుకుని ఫోటో
కామ్రేడ్ గారు నుంచోడేంటి?
నాలుగో బహుమతి 10,000 రూపాయలు గుంటక వెంకటేశ్వర రెడ్డి గారు పెదవోగిరాల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు కొండవీటి కృష్ణకిషోర్ గారు, శ్రీకాకుళం, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఐదో బహుమతి 8,000 రూపాయలు కమిటీ సభ్యులు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు డొక్కు నాగమల్లేశ్వరరావు గారు, ఐనపూరు.
వచ్చారు పైన పైన.
నాగమల్లేశ్వరరావు గారు ఐదో బహుమతి విజేత. ఏమై వచ్చారా? రెండు పిలిచాం కదా, వెంటనే ఇస్తామని. ఆ రెండో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కొల్లూరి ధర్మారావు గారు, శనవోగిరాల వారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జంగా నవీన్ రెడ్డి గారు, బాళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. ఆరో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు మీర్జా గులాం హుసేన్ గారు, అలీనాకిపాలెం. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు గోపిశెట్టి గోపీనాయుడు గారు, బొడ్డపాడు, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. గోపిశెట్టి గోపీనాయుడు గారు ఉన్నారా? వాసు గారిని కమిటీ తరఫున యార్లగడ్డ శ్రీనివాసరావు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కూడా నిర్వహణ కమిటీ వారే బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గొట్టిపాటి సురేష్ కుమార్ గారు, శనభోగిరాల, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. ఈరోజు ఈ కార్యక్రమాలు పూర్తయ్యాయి. మరలా రేపు ఉదయం 9 గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. జతతో వచ్చినటువంటి రైతు సోదరులు, వారి టీం, వారి యొక్క సహాయకులు వెళ్ళి భోజనం చేసి వెళ్ళాలి అందరూ కూడా.